ఉదయం పూట పత్రికలు చూసినప్పుడు మన Chief Justice of India Chandrachud గారు వారు ఒక కామెంట్ చేశారు. సరే, న్యాయవాదులు జడ్జిలు అనేది it's part and parcel of the judiciary సిస్టంలో. సరే, న్యాయవాది నా కేసు వాదించాలి, నాకు టైం కావాలంటే నీకేం తెలుస్తుంది ఆ నొప్పి, నువ్వు ఇక్కడ కూర్చుంటే తెలుస్తుంది అని చెప్పి, మా బాధలు ఎన్ని ఉన్నాయి, మా మీద ఎంతో ఒత్తిడి ఉన్నది, ఇక్కడ ఉంటే నీకు తెలుస్తుంది అని చెప్పి వారు వ్యాఖ్యానం చేయడం జరిగింది చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గారు చంద్రచూడ్ గారు. నిజంగానే వారు చేసిన కామెంట్లో సరేగా మా న్యాయవాదులు జడ్జిలకు మధ్య జరిగినట్టు పత్రికలు చిత్రీకరించిన, బట్ మేమంతా కూడా జ్యుడిషియరీలో పార్ట్ అండ్ పార్సల్. మేము ఆడ ఎన్నోసార్లు మా మధ్యలో మాటలు యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. That is, నేను దాని గురించి నేను వ్యాఖ్యానించదలుచుకోలేదు, దాని గురించి మేము వెళ్ళలేదు, ఎందుకంటే సిస్టమ్ గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. మీకు అందరికి తెలుసు, మనకు ఇండియన్ డెమోక్రసీ కానీ ప్రపంచ డెమోక్రసీ ఏందండి వినొస్తలేదా?
సౌండ్ వినొస్తుంది కానీ అది సౌండ్ వీజింగ్ సౌండ్ వస్తుంది.
హలో, వన్ టూ త్రీ.
కానీ
తొందర ఏం లేదు, మంచిగా చూసుకోండి మళ్ళా. హలో, గాసపుడా? హలో హలో, ఓకేనండి. యా, ఈరోజు మనం చూసాం పత్రికల్లో ప్రముఖంగా ఒక వార్త ప్రచురించబడ్డది. Chief Justice of India Chandrachud గారు అసహనంతో వ్యాఖ్యానించినట్టు పత్రికలు రాశాయి. కానీ వారి ఆవేదనను, వారి బాధను వారు వ్యక్తపరిచారు. ఒక న్యాయవాది తన కేసు వాదించాలే, నాకు టైం ఇవ్వాలని చెప్పి వారు అడగడము, నీకు ఇక్కడ ఉంటే కూర్చుంటే తెలుస్తుంది ఈ బాధ, మా పైన ఒత్తిడి, పని ఒత్తిడి అని చెప్పి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా వారు వ్యాఖ్యానించడం జరిగింది. సరే, నేను ఆ ఇద్దరి వ్యాఖ్యానాల కంటే జ్యుడిషియల్ సిస్టమ్ గురించి ఒకసారి మాట్లాడాలనుకొని మా లీగల్ సెల్ మిత్రులందరం కూడా ఉదయం పూట మేము అనుకున్నాం. కాబట్టి ఈ పత్రికా విలేకరుల సమావేశం నేను క్లుప్తంగా కొన్ని విషయాలు చెప్తాను. తర్వాత మా పార్టీ సీనియర్ న్యాయవాది వృత్తులు ఉన్నారు, senior party leader general secretary Bharat గారు కూడా చాలా విషయాలు మీ ముందు ప్రస్తావిస్తారు. మనకందరికీ తెలుసు, ప్రజాస్వామ్య వ్యవస్థ లోపట లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ, ఇవి మూడు త్రీ పిల్లర్స్ ఆఫ్ డెమోక్రసీ అంటారు. ఇంకా ఫోర్త్ పిల్లర్ ఆఫ్ డెమోక్రసీ మీరు ప్రెస్ అని మనము ఇన్ఫార్మల్గా అనుకుంటాం. బట్ ఫార్మల్గా అయితే the three pillars of democracy, legislative, executive and judiciary. భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ మూడిట్లలో జ్యుడిషియరీ పడుతున్నటువంటి బాధలు, వాటిపైనే మరి ఈరోజు చీఫ్ జస్టిస్ గారు ఆ విధమైనటువంటి బాధను వ్యక్తపరచని చెప్పి మేము భావిస్తున్నాం. మీ దృష్టికి రెండు మూడు విషయాలు తీసుకురావాలనుకున్నాం. అతి ముఖ్యమైన విషయము, లా కమిషన్స్ చాలా సందర్భాల్లో పట లేటెస్ట్గా ఎయిటీన్త్ లా కమిషన్ తన రెండు వందల ఇరవై తొమ్మిది రిపోర్ట్లో చాలా స్పష్టంగా చెప్పిండ్రు, సుప్రీంకోర్టు ఢిల్లీలో కాకుండా సౌత్, ఈస్ట్, వెస్ట్, నార్త్లో ఉండాలి, రీజనల్ బెంచెస్ ఏర్పాటు చేద్దాము అనేది చాలా రోజుల నుంచి వెళ్ళి లా కమిషన్ చాలా రిపోర్టుల్లో చెప్పడం జరిగింది. తర్వాత లేటెస్ట్గా అంటే ఈ సంవత్సరమే ఫిబ్రవరిలో పార్లమెంట్లో మరి Standing Committee on Law and Justice ఉంటుంది, వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చిండ్రు. ఏది సుప్రీంకోర్టుని ఢిల్లీలో ఒకటి, కలకత్తాలో ఒకటి, ముంబైలో ఒకటి, సౌత్లో చెన్నై కానీ హైదరాబాద్ కానీ అని చెప్పి Parliamentary Standing Committee on Law and Justice report ఇచ్చింది. ఆ రిపోర్ట్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. మొన్న ఫిబ్రవరి మాసం అంటే పార్లమెంటు చివరి సమావేశాల్లో పార్లమెంట్లో మరి న్యాయశాఖ మంత్రి గారు మరి అది ప్రవేశపెడుతూ ఈ అభిప్రాయం ప్రభుత్వం కూడా ఉంది, కానీ సుప్రీంకోర్టు పలు సందర్భాల పట మరి వ్యతిరేకిస్తున్నది, సుప్రీంకోర్టు వ్యతిరేకిస్తున్నది. ఫుల్ కోర్టు అంటారు, అంటే అందరు జడ్జిలు, సుప్రీంకోర్టులో ఉన్న జడ్జిలు అందరు కూర్చొని వాళ్ళు కొన్ని డిసిషన్స్ తీసుకుంటారు, దాన్ని ఫుల్ కోర్టు అంటారు. ఇది లీగల్ టర్మినాలజీలో. వాళ్ళు కూడా నిర్ణయం చేసి ఇది దేశ సమగ్రతకు మంచిది కాదు అని చెప్పి ఒక పది పదిహేను సంవత్సరాల క్రితము తీర్మానం చేశారు. సో ఈ పరిస్థితిలో మేమేమీ చెయ్యలేము అని చెప్పి మరి కేంద్ర ప్రభుత్వము పార్లమెంట్లో న్యాయశాఖ మంత్రి చెప్పడం జరిగింది.
నేను ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ద్వారా దేశ ప్రజలకి, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి రెండు మూడు మేము విన్నవించదలుచుకున్నాను. నేను ఒక పార్లమెంట్ సభ్యుడిగా రెండు వేల పదిహేనులో ఖచ్చితంగా తొమ్మిది సంవత్సరాల క్రితము ప్రైవేట్ మెంబర్ బిల్లు పెట్టిన పార్లమెంట్లో. ఏం పెట్టినా ఆర్టికల్ వన్ థర్టీలో ఏం చెప్తుందంటే, రాజ్యాంగంలో ఆర్టికల్ వన్ థర్టీ ఏం చెప్తుందంటే, ఈ సుప్రీంకోర్టు దేశంలో ఎక్కడైనా బెంచెస్ ఏర్పాటు చేయాలంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా నిర్ణయం తీసుకొని చేస్తాడు అని చెప్పి ఆర్టికల్ వన్ థర్టీలో ఉంది. కాబట్టే కేంద్ర ప్రభుత్వానికి ఆలోచన వచ్చిన, పార్లమెంటు కూడా సుప్రీంకోర్టు బెంచెస్ రెండు మూడు దిక్కులా పెట్టాలని చెప్పి పార్లమెంటు కూడా ఒక అభిప్రాయపడ్డా కూడా చేయలేకపోవడం గల కారణం ఏంటంటే, ఆర్టికల్ వన్ థర్టీ లోపట చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకు అధికారం ఉన్నది అని చెప్పి రాజ్యాంగం చెప్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నేను చేయలేకపోతున్నా అని చెప్పి పార్లమెంట్లో కేంద్ర మంత్రులు చెప్తున్నారు. నేను రెండు వేల పదిహేనులో రాజ్యాంగ సవరణ బిల్లు ప్రవేశపెట్టిన పార్లమెంట్లో పెట్టి ఆ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా పదాన్ని తీసేసి రాష్ట్రపతి అని పెట్టండి, పెడితే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే రాష్ట్రపతి చేయగలుగుతాడు. మరి ఇప్పుడు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి ఎందుకు చేయబుద్ధి అవుతలేదో, జడ్జిలకు ఎందుకు చేయబుద్ధి అవుతలేదో, మా న్యాయవాది మిత్రులు, ఢిల్లీలో ఉండే న్యాయవాది మిత్రులు, సుప్రీంకోర్టు ఉండే వాళ్ళు వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే నేను సీనియర్ అడ్వకేట్ పేరు తీసుకోవడం భావ్యం కాదు కాబట్టి చెప్తున్నాను. మీరు యూట్యూబ్లో పోయి కొట్టి చూస్తే వాళ్ళ పేర్లన్నీ వస్తాయి. వాళ్ళంతా సీరియస్గా అపోజ్ చేశారు, ఏది ఢిల్లీలో ఉండదు, దీనికి దేశ సమగ్రతకు ముప్పు అని చెప్తారండి. నేను మీకు అందరికి నేను పంపిస్తాను, నా బిల్లు ఇప్పుడే పంపిస్తాను, మీకు సాఫ్ట్ కాపీ పంపిస్తాను. దాన్ని చాలా స్పష్టంగా చెప్పిన, because ఆ పార్లమెంట్ సభ్యుడిగా మాకు ఆ పవర్ ఉంటుంది. ఆ రోజున నేను చాలా స్పష్టంగా ఎందుకోసము నేను ఈ బిల్లు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని మరి ఆ ఆర్టికల్ నుంచి తొలగించి ప్రెసిడెంట్ అని పెట్టండి, పెడితేనే ఇది అవుతుంది. అయితే ఈ సుప్రీంకోర్టు బెంచెస్ సౌత్లో ఒకటి, ఈస్ట్లో ఒకటి, వెస్ట్లో ఒకటి పెట్టేటువంటి పరిస్థితి లేదని చెప్పినాను. ఎందుకు కావాలి ఈరోజు అనేది నేను ఒక్కసారి నేను చెప్పదలుచుకుంటే, ఇలా దేశంలో ఐదు కోట్ల కంటే ఎక్కువ కేసులు పెండింగ్ ఉన్నాయండి దేశవ్యాప్తంగా. ఐదు కోట్ల పైచిలుకు పెండింగ్ ఉన్నాయి. దాంట్లో దాదాపు నాలుగు కోట్ల దానిక జిల్లా కోర్టుల కేసులు ఉన్నాయి. హైకోర్టులో, సుప్రీంకోర్టులో దాదాపు అన్ని రాష్ట్రాలు చూస్తే అదొక అరవై డెబ్బై లక్షల కోటి దాకా అవి ఉన్నాయి. కాబట్టి వీటిలో యాభై శాతం గవర్నమెంటే లిటిగెంట్. ఈ కేసులో పెద్ద లిటిగెంట్ ఎవరంటే ఈ దేశంలో గవర్నమెంటే పెద్ద లిటిగెంట్. సగం కేసులు ఇవన్నీ నేను చెప్తున్నాను, లా కమిషన్ రిపోర్ట్ ఇది. కాబట్టి మరి దాదాపు రెండు లక్షల కేసులు ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళిన కే కోర్టులలో పెండింగ్ కేసెస్, రెండు లక్షల కేసులు దేశవ్యాప్తంగా ముప్పై సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నాయి. కాబట్టి ఇవాళ సుప్రీంకోర్టులో దాదాపు తొంభై వేల కేసులు పెండింగ్ ఉన్నాయి. మరి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు దీన్ని చేర్పులు మార్పులు చేయాలని చెప్పి చెప్తే దురదృష్టవశాత్తు మరి సుప్రీంకోర్టు ఫుల్ కోర్టే మరి సుప్రీంకోర్టును నాలుగు దిక్కుల పెట్టడాన్ని వ్యతిరేకిస్తున్నది. కాబట్టి చంద్రచూడ్ గారు నిన్న మరి కొత్త చీఫ్ జస్టిస్, ఆనాటి చీఫ్ జస్టిస్ వ్యతిరేకించారు. జస్టిస్ రమణ గారు ఉన్నప్పుడు, ఆయన చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉన్నప్పుడు వారు చెప్పిండ్రు ఉండాలని చెప్పిండ్రు. చీఫ్ జస్టిస్ రమణ గారు రెండు వేల ఇరవై ఒకటిలో వారు రీజనల్ బెంచెస్ ఉండాలి, సౌత్లో ఒకటి, ఈస్ట్లో ఒకటి, వెస్ట్లో ఒకటి, ఢిల్లీలో ఉండాలి. తర్వాత మరి appeals, civil appeals, criminal appeals కోసము నేషనల్ కోర్ట్ ఆఫ్ అపీల్ అనేది ఒకటి వేరే ఉండాలి, కాన్స్టిట్యూషనల్ కోర్టు ఢిల్లీలో ఉండాలని చెప్పి వారు మంచి ప్రతిపాదన చేశారు ఎన్వి రమణ గారు. కాబట్టి జడ్జిల ఒక వ్యక్తిగత అభిప్రాయాలతోని ఉండకూడదు, ఇది దీన్ని రాజ్యాంగం సవరించాలని చెప్పి నేను బిల్లు ప్రవేశపెట్టిన, అది కూడా మీకు కాపీ ఇస్తాను నేను. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే మిగతా విషయాలు మా భరత్ గారు చెప్తారు. మరి సీనియర్ అడ్వకేట్లు వ్యతిరేకిస్తున్నారు కొంతమంది, కొంతమందో ధావన్, రాజీవ్ ధావన్ గారు ఒక మంచి బుక్ రాశారు, Supreme Court under strain the challenges of arrears, అంటే పాత కేసెస్ ఇవన్నీ ఉన్నాయని చెప్పి వారు మధ్య రాసి దీనికి మరి వివిధ ప్రాంతాల్లో ఉండడం మంచిదని చెప్పి కూడా కొంతమంది అభిప్రాయం ఉన్నది. కాబట్టి మనము సెన్సిటైజ్ చేయాలి. మా పార్టీ భారత రాష్ట్ర సమితి పార్టీ ఒక బాధ్యతాయుతమైనటువంటి పార్టీ కాబట్టి మేము మా పార్టీ లీగల్స్ మేము చెప్పేది ఏంటంటే ఈరోజు ఆ టెన్షన్ను స్ట్రెయిను ఉండవలసిన అవసరం లేదు. ఎందుకు ఉండాలి? జ్యుడిషియరీ నేను ఇంతకుముందు చెప్పినా కదా, ఎగ్జిక్యూటివ్, లెజిస్లేటివ్ అండ్ జ్యుడిషియరీ. సుప్రీంకోర్టులో ముప్పై నాలుగు జడ్జీలు ఎందుకు ఉండాలండి? ఒక అరవై నాలుగు జడ్జీలు ఉంటే తప్పే ఉన్నది. స్ట్రేట్ ముప్పై నాలుగు జడ్జీలు ఎందుకు ఉండాలి సుప్రీంకోర్టు జడ్జీలు? అరవై నాలుగు చేయండి. తర్వాత తెలంగాణ రాష్ట్ర ఏర్పడ్డప్పుడు తెలంగాణకి ఎంత కేటాయించారు తెలుసా అండి మీకు? హైకోర్టు జడ్జిలు తెలంగాణ హైకోర్టుకి ఇరవై నాలుగు మంది మాత్రమే కేటాయించబడ్డారు. దాన్ని thirty first December thirty first December two thousand eighteen నాడు విభజన జరిగింది. ఏది? ఉమ్మడి high court, Telangana high court, Andhra Pradesh high court విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్కు ముప్పై ఏడు ఇచ్చిండ్రు జడ్జిల సంఖ్య, తెలంగాణకి ఇరవై నాలుగు ఇచ్చిండ్రు. ఇస్తే ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది, జనవరి ఫస్ట్ రెండు వేల పంతొమ్మిది తెల్లారి హాలిడే పార్లమెంట్కి, రెండో తారీఖు పార్లమెంటు ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు నేను లేచి ప్రశ్న అడిగిన. అంటే మొన్న హైకోర్టు విభజన జరిగింది, నిన్న న్యూ ఇయర్స్ డే, ఇవాళ పొద్దున పదకొండు గంటల ఐదు నిమిషాలకు పార్లమెంట్లో నీ క్వశ్చన్ అడిగితే రవిశంకర్ ప్రసాద్ గారికి నేను ధన్యవాదాలు చెప్పిన, మా తెలంగాణ హైకోర్టు ఏర్పడ్డది, కానీ మీరు ఇరవై ఇరవై నాలుగు జడ్జిలే మాకు ఇచ్చారు, దాన్ని నలభై రెండు చేయండి అని చెప్పి అడిగాను నేను. మీకు అందరికీ కూడా వీడియో పెడతా. ఆయన లేచి నాకు జవాబు చెప్పాడు, congratulations, let me congratulate you first because you have high court now, ఈ రెండు హైకోర్టులు బాగా ఉండాలని చెప్పి చెప్పి ఆ ప్రపోజల్ పెట్టిన తర్వాత కేసీఆర్ గారిని రిక్వెస్ట్ చేస్తే కేసీఆర్ గారు అడిగినారు ముఖ్యమంత్రిగా వారు, ఎందుకు గింది ఇంతమంది జడ్జిలు అంటే, సార్ మనకు ఎక్కువ డిస్పోజల్ అయితే నమ్మకం ఏర్పడుతుంది, రేపు మరి హైదరాబాద్ అంటే హైకోర్టుకు చాలా వైభవం ఉంటుంది మన రాష్ట్రంలో అంటే. కేసీఆర్ గారు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. ఇరవై నాలుగు జడ్జిల నుండి నలభై రెండు జడ్జిలకి ప్రతిపాదన పంపారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడుతుంది, రాష్ట్ర ప్రభుత్వం భరించాలి ఆ జీతాలు, భత్యాలు, కార్లు, వాళ్ళకి ఇండ్లు, ఆఫీస్ ఎక్స్పెండిచరు, క్లర్కులు, అటెండర్లు, ఇవన్నీ కూడా. కేసీఆర్ గారు ఒక క్షణము కూడా వారు ఆలోచించకుండా ఇరవై నాలుగు మంది కేటాయించబడ్డటువంటి తెలంగాణ రాష్ట్ర హైకోర్టు సంఖ్యను నలభై రెండుకు పెంచాలని చెప్పి పార్లమెంట్లో నేను లేవనెత్తితే మరి ఆనాటి న్యాయశాఖ మంత్రి రవిశంకర్ ప్రసాద్ గారు ఓకే చేద్దాము, నిన్ననే కదా మీకు హైకోర్టు వచ్చింది ఆలోచిద్దామని చెప్పి వారు చెప్తే, మరి మేము అంటే మా పార్టీ మేము ఎంత ప్రోగ్రెసివ్గా ఆలోచించినాం, ఎంత దూరదృష్టితో ఆలోచించినాం. ఇలా మనకంటే పెద్ద రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ముప్పై ఏడు మంది ఉంటే తెలంగాణ హైకోర్టు ఎంతమంది ఉన్నారు? నలభై రెండు మంది ఉన్నారు. ఎంత కేటాయించారు మాకు? ఇరవై నాలుగు మంది కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. మేము దాన్ని నలభై రెండుకు పెంచుకున్నాం ఇలా తెలంగాణ రాష్ట్ర హైకోర్టు. అందుకోసం ఇలా జడ్జిలు, న్యాయవాదులు, జీపీలు, పీపీలు ఇలా ఇంతమంది హైకోర్టులో తెలంగాణ హైకోర్టులోకి వచ్చిందంటే దానికి కారణం మేము. ఇలా కేంద్ర ప్రభుత్వం దృష్టి దీనిపైన లేదు. Budget point zero one percent అండి. ఇలా నలభై రెండు నలభై ఏడో నలభై ఎనిమిది లక్షల బడ్జెట్ పెట్టారు నిన్న. ఎనిమిది వేల పైచిలక ఏదో ఉన్నట్టు అది లా అండ్ జస్టిస్. దాంట్లో సగం మళ్ళీ ఎన్నికలకు పోతాయి. లా అండ్ జస్టిస్ అంటే మళ్ళీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, ఈ ఈ ఖర్చులు ఎక్కువ ఉన్నాయి, జడ్జిలకు లేదు. కాబట్టి ఇప్పుడు పార్లమెంట్ జరుగుతుంది. మరి చంద్రచూడ్ గారు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా చేసిన వ్యాఖ్యానాన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వము వెంటనే నిర్ణయం తీసుకొని సుప్రీంకోర్టును కూడా మరి దక్షిణాన, ఉత్తరాన, తూర్పు, పడమరకు నాలుగు దిక్కుల నాలుగు మరి బెంచెస్ ఏర్పాటు చేసి అప్పీల్స్ అన్నీ కూడా, క్రిమినల్ అప్పీల్స్, సివిల్ అప్పీల్స్ అన్ని కూడా ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రాల దగ్గర ఉన్నటువంటి ఆ బెంచెస్కి ఇచ్చేసి తొందరగా డిస్పోజ్ చేసేసి, కాన్స్టిట్యూషనల్ కోర్టు ఢిల్లీలో ఉండి ఒక మంచి వాతావరణానికి అంటే దానికి డబ్బులు కేటాయించాలి. కాబట్టి ఎట్లయితే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర హైకోర్టుకు కేటాయించబడ్డ ఇరవై నాలుగు జడ్జిలను నలభై రెండుకు ప్రతిపాదన చేసి పంపించి సుప్రీంకోర్టు ఆ రోజు మళ్ళీ చీఫ్ జస్టిస్గా ఎన్వి రమణ గారు వచ్చిన తర్వాతనే వారు దాన్ని శాంక్షన్ చేపించేసి నలభై రెండు మంది జడ్జిలు ఇలా మనకి ఎలాట్ అయ్యారు తెలంగాణ రాష్ట్ర హైకోర్టుకు. అదేవిధంగా సుప్రీంకోర్టు జడ్జిలు ముప్పై నాలుగు బదులు ఒక అరవై నాలుగు పెట్టండి, ముప్పై మందిని పెట్టండి, తప్పేం లేదు. ఈ దేశ జనాభాకి as early as possible disposal కావాలి కాబట్టి ఉంటే బాగుంటుందని చెప్పి మా అభిప్రాయము. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో పెద్ద ఎత్తున కేటాయింపులు చేసి ఈ విధమైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి మా పార్టీ లీగల్ సెల్ మేము డిమాండ్ చేస్తున్నాం.
మిత్రులందరికీ నమస్కారం. వినోద్ గారు, పెద్దలు వినోద్ గారు చెప్పిన అన్ని విషయాలతో ఏకీభవిస్తూ అదనంగా ఒకటి గుర్తు చేయదలుచుకున్నాను. ఏంటంటే, biggest democracy in the world and largest population in the world. పెద్ద డెమోక్రసీ మనది ప్రపంచంలోనే. నూట నలభై రెండు కోట్ల జనాభా ఉన్న దేశం. ఈరోజు ప్రపంచంలోనే నాలుగో ఎకానమీగా, పెద్ద ఎకానమీగా, అంటే ఒకటి రెండు మూడు నాలుగవ ఎకానమీగా మనం ఇవాళ ఉన్న తరుణంలో దురదృష్టవశాత్తు జ్యుడిషియల్ రిఫార్మ్స్ తర్వాత జ్యుడిషియల్ ఎంగేజ్మెంట్ ఎంతైతే ఉండాలో అంత మనం లేము. దానికి సంబంధించిన స్టాటిస్టిక్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ప్రపంచంలో నూట నలభై రెండు కంట్రీస్లో మనం నూట పదకొండవ కంట్రీగా సివిల్ కేసెస్ డిస్పోజ్ చేసే దాంట్లో నూట నలభై రెండు కంట్రీలలో తొంభై మూడవ దేశంగా క్రిమినల్ కేసెస్ని డిస్పోజ్ చేసేది. అంటే మిగతా దేశాలకి ఈ రకమైన ర్యాంకులు చాలా పెద్ద గొప్ప హామ్ చేయవు, కానీ ఇంత జనాభా ఉన్న దేశంలో ఇన్ ఈ రకమైన పెండెన్సీ సివిల్ కేసులలో కానివ్వండి, క్రిమినల్ కేసులలో కానివ్వండి, వినోద్ గారు చెప్పినారు మీకు దగ్గర దగ్గర ఐదు పాయింట్ ఒక కోట్ల కేసులు పెండింగ్ ఉన్నాయి.
ఈ దేశంలోకి పెట్టుబడులు రావాలంటే ఇక్కడ లిటిగేషన్ అనేది తొందరగా పరిష్కరింపబడుతుంది. ఏదైనా సమస్య వస్తే పెట్టుబడికి కోర్టులు అండగా ఉంటాయి అనే ఒక భావన కానివ్వండి, ఒక కాన్ఫిడెన్స్ ఇన్వెస్టర్స్కి రావాలని అంటే జ్యుడిషియల్ సిస్టమ్ అనేది మంచిగా పనిచేసే దానికోసం కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలి. లా కమిషన్స్ ఎంతో శ్రమించి ఎన్నో కారణాలను చూపించి డీసెంట్రలైజ్ చేయాలి సుప్రీంకోర్టుని అని చెప్తే పట్టించుకోలేదు. జనాల నుంచి ఒత్తిడి వస్తుంది. తర్వాత ఇది ఒక కరెక్ట్ డిమాండ్ అనేది వాళ్ళ మనసుకు తోసినప్పుడు వాళ్ళంతటా వాళ్ళే ఒక ప్రపోజల్ పెట్టినారు, కానీ దాని మీద యాక్ట్ అవ్వట్లేదు. వాస్తవానికి ఇవాళ కోర్టులో ఫుల్ కోర్ట్ జడ్జెస్ అంతా కొద్ది ఫుల్ కోర్ట్ జడ్జెస్ మొత్తం అంతా కూర్చొని సుప్రీంకోర్టులో తీర్మానం చేసిన తీర్మానం ఏదైతే ఉందో అది రాజ్యాంగ వ్యతిరేకం. Yes, with great respect to Supreme Court collegium, ఆ నిర్ణయం ఏదైతే ఉందో, రాజ్యాంగ చట్టసభ ఏదైతే ఉందో వాళ్ళంతా నిర్ణయించినారు. కే అంటే సుప్రీంకోర్టుని వికేంద్రీకరణ చేసేదానికోసం ఒక ఫెసిలిటీ ఇచ్చినారు వన్ థర్టీలో, ఆర్టికల్ వన్ థర్టీలో వాళ్ళ నిర్ణయాన్ని ప్రకటించినారు. కానీ అది చేసేటప్పుడు చీఫ్ జస్టిస్ని కన్సల్ట్ చేయమని చెప్పినారు. ఇప్పుడు ఎందుకు అడిగిపోయిందంటే అసలు ఆ రకంగా విభజించడము, నాలుగు బెంచెస్ పెట్టడము, సుప్రీంకోర్టు బెంచెస్ పెట్టడము, ఆ వికేంద్రీకరణ అనేది దేశం విచ్ఛిన్నానికి దారితీస్తుందనే పద్ధతులు మాట్లాడుతూ ఉంటే చాలా ఆశ్చర్యకరంగా ఉన్నది. దీనివల్ల ఎవరికి ఉపయోగం ఉండదు. ఈ రకమైన ఈ రకమైన అప్రోచ్ ఏదైతే తీసుకుంటుందో ఫుల్ బెంచ్ అంటే ఫుల్ బెంచ్ కాదు అది, ఫుల్ కోర్ట్ డెసిషన్ ఏదైతే ఉందో అది with great respect to the judges అది మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే అదే కనుక కరెక్ట్ అయితే ఇప్పుడు దేశంలో నలుమూలల నాలుగు డివిజన్స్ ఉంటాయి ఆర్మీకి సంబంధించినవి, అట్లయితే విచ్ఛిన్నం అవుతుందా? ముప్పై రాష్ట్రాలు ఉన్నాయి దగ్గర దగ్గర, విచ్ఛిన్నం అవుతుందా? పరిపాలనా సౌలభ్యం కోసం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. తర్వాత క్విక్ డిస్పోజల్ కనుక లేకపోతే ఏమవుతుందంటే జీడిపి ఇంపాక్ట్ అవుతా ఉంది. One point five percent two percent of G D P is getting impacted. దాని జీడిపి తగ్గుతున్నది దీనివల్ల, ఈ లిటిగేషన్స్ మూలంగా. అంటే ఎంత నష్టం జరుగుతుందో చూడండి, కొన్ని లక్షల కోట్ల రూపాయల నష్టం జరుగుతూ ఉన్నది. వీటన్నిటినీ మనము ఎవరో ఒక మనం ఈ ఆలోచించే విధానం ఏదైతే ఉన్నదో దేశం యొక్క క్షేమాన్ని, తర్వాత దేశం యొక్క అభివృద్ధిని, ప్రజల యొక్క ఇంట్రెస్ట్ని దృష్టిలో పెట్టుకొని చూడాలి తప్ప ఉంటుంది కొంత కొంతమందికి లాయర్లకి ఇది దేశం నాలుగు మూలలకు పోవాల్సిన అవసరం ఏర్పడుతుందేమో, మనకి ఇక్కడ వచ్చే కేసులు తగ్గుతాయేమోనని, అది చాలా నారో కైండ్ ఆఫ్ థింకింగ్. దాని మీద దృష్టి పెట్టుకుంటే మనం నష్టపోతాం. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే బడ్జెట్లో పాయింట్ వన్ పర్సెంట్ కన్నా తక్కువ పెడితే జ్యుడిషియరీకి అది థర్డ్ పిల్లర్. అది థర్డ్ పిల్లర్కి ఇచ్చే అలాట్మెంట్ అట్లా ఉంటే, ఫినాన్షియల్ అలాట్మెంట్ అట్లా ఉంటే టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేయలేము, తర్వాత స్పీడీ జస్టిస్ని ప్రజలకు ఇవ్వలేము. కాబట్టి ఇది ప్రజల యొక్క క్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని, తర్వాత మీరు ఇక్కడ బీఆర్ఎస్ పాలనలో గత పది సంవత్సరాలలో ప్రతి ముప్పై మూడు జిల్లాలు చేసి ముప్పై మూడు జిల్లాలకి ముప్పై మూడు జిల్లా కోర్టులను ఇవ్వడం జరిగింది. తర్వాత ప్రతి మఫ్సల్ కోర్టు కాడ నుంచి హైకోర్టు వరకు బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బ్రహ్మాండంగా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది, ఫెసిలిటీస్ పెంచడం జరిగింది. తర్వాత అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే కంప్యూటరైజ్ చేయడం జరిగింది. అనేక రాష్ట్రాలలో లేదు ఇది, చాలా రాష్ట్రాలలో లేదు. కాబట్టి మా విజ్ఞప్తి ఏంటంటే, బీఆర్ఎస్ లీగల్ సెల్ విజ్ఞప్తి ఏంటంటే, వినోద్ గారు చెప్పినట్టుగా జడ్జెస్ సంఖ్య పెంచాల. ఇవన్నీ ఇప్పుడు ఈ రకమైన సమస్యలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒత్తిడికి గురవుతాం. సుప్రీంకోర్టు జడ్జీలు ఒత్తిడికి గురైతే జడ్జిమెంట్ల యొక్క క్వాలిటీ దెబ్బతింటుంది. అది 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 అందరికి తెలిసిన సత్యమే. తర్వాత చేయాల్సిన పని గవర్నమెంట్ చేయకపోతే, సెంట్రల్ గవర్నమెంట్ చేయకపోతే వచ్చే జరిగే నష్టం ఏంది? ఎవరు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఫ్రస్ట్రేట్ అవడం ఏంది? మూడు రోజుల కిందనే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు అడ్వకేట్ల రోల్ని కొనియాడినారు, బ్రహ్మాండంగా కొనియాడినారు త్రీ డేస్ కింద. ఇవాళనేమో ఫ్రస్ట్రేట్ కావాల్సిన పరిస్థితి. ఈ ఫ్రస్ట్రేషన్ కారణం ఏంటంటే సరి అయిన పద్ధతుల్లో కేంద్ర ప్రభుత్వం దీని మీద నిర్ణయం తీసుకోకపోవడం వల్లనే ఇది జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ధైర్యంగా మంచి నిర్ణయం తీసుకోవాలి. దీంట్లో రాజకీయాలు లేవు, ప్రజల క్షేమము. ఇవాళ ము నలభై లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ వచ్చిందని అంటే దేశంలో ట్రాన్సాక్షన్స్ పెరిగినాయి. ట్రాన్సాక్షన్స్ పెరిగినప్పుడు ఖచ్చితంగా వాద్యాలు కూడా పెరుగుతాయి, కేసులు కూడా పెరుగుతాయి. వీటిని ఎంత త్వరగా పరిష్కరిస్తే సమాజం అంత ముందుకు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మా విజ్ఞప్తి ఏదైతే ఉన్నదో కేంద్ర ప్రభుత్వం గమనించి నాలుగు రీజనల్ బెంచెస్ని, సుప్రీంకోర్టు బెంచెస్ని ఏర్పాటు చేస్తూనే, ఇంకొకటి ఏంటంటే జస్టిస్ రమణ గారు ఏదైతే ప్రతిపాదించినారో అపీల్స్కి సపరేట్గా, క్రిమినల్ అపీల్స్, సివిల్ అపీల్స్ సపరేట్గా చేసి కాన్స్టిట్యూషనల్ బెంచ్ ఢిల్లీలో పెట్టాలి. కాన్స్టిట్యూషనల్ బెంచ్ మాత్రం ఢిల్లీలో ఉంచి అది విస్తృతంగా చేస్తే ఏమవుతుందని అంటే అంత మంచి జరుగుతుందని ఇందు మూలంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఈ పనులన్నీ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ఏం ప్రశ్నలు లేవా?